ఈరోజు నేను సింపుల్గా పప్పు చేస్తున్నానండి. సో ఇందులో ఎలాంటి ఆకుకూరలు వేయట్లేదన్నమాట. సో ఓన్లీ కందిపప్పు, నార్మల్గా ఎలాంటి ఆకుకూరలు వేయకుండా పప్పుతోటి మాత్రమే చేస్తున్నాను. సో చాలా బాగుంటుంది. ప్రజెంట్ అయితే ఇంట్లో అన్ని వెజిటేబుల్స్ అయిపోయాయి. సో వెళ్ళట్లేదన్నమాట బయటికి. ఇంకా ఓన్లీ ప్లెయిన్గా పప్పు చేస్తున్నా, చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చూడండి. సో ఫస్ట్ అయితే పప్పు క్వాంటిటీ మీకు ఎంత కావాలి అనుకుంటే అంత తీసుకోవచ్చు. బట్ నేనైతే ఇక్కడ 2 కప్స్ తీసుకున్నా చిన్న కప్ తోటి. సో ఇప్పుడు ఇది 2 టైమ్స్ వాష్ చేసుకొని చూపిస్తా. చూడండి, పప్పు అయితే క్లీన్ చేసేసాను. ఇంకా పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. సో ఇందులో నేను ఒక పావు టీ స్పూన్ మెంతులు వేస్తున్నాను. ఈ పప్పు టేస్ట్ అంతా కూడా ఈ మెంతులతోనే వస్తుందండి. సో మీరు మెంతి పప్పు అనుకోవచ్చు, ముద్దపప్పు అనుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. సో బట్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పావు టీ స్పూన్ అని మెంతులు వేసాను. సో మెంతులు చూసుకొని వేసుకోండి, పప్పు చేదైపోతుంది. తర్వాత పావు టీ స్పూన్ అంత పసుపు. చాలా బాగుంటుంది. ఇందులో ఏదైనా మీకు నచ్చిన పికిల్ వేసుకొని కలుపుకొని తింటే సో పప్పు అద్దరిపోతుంది అనమాట. నేనైతే ఎప్పుడైనా సరే పప్పు మ్యాక్సిమం ఇలాగే చేస్తానండి. సో ఈ పప్పులోకి ఏదైనా ఫ్రై చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో ఎండుమిర్చి వేసుకోండి. సో నేనైతే పచ్చిమిర్చితోనే ఎక్కువ చేస్తాను, బట్ ఈరోజు ఎండుమిర్చితో చేస్తున్నాను అనమాట. ఎండుమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో పచ్చిమిర్చి కూడా యూస్ చేసుకోవచ్చు, మీ స్పైసీకి తగ్గట్లుగా. కొంచెం కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. నేను మా స్పైసెస్కి తగ్గట్లుగా యాడ్ చేస్తున్నాను. సో ఒకసారి ఇలా ట్రై చేయండి పప్పు, మీరు ప్రతిరోజు ఇలాగే చేసుకొని తింటారనమాట, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది అండి. సో ఎండుమిర్చి అయితే ఇలా వేసాను, ఒక 10 to 15 వరకు ఉంటాయి. చూడండి, ఎండుమిర్చి వేసిన తర్వాత ఇందులో నేను 5 to 6 వరకు వెల్లుల్లి వేస్తున్నాను. నేను తీసుకున్న వెల్లుల్లి చాలా బిగ్ సైజ్ అండి. సో చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, అందుకోసం నేను ఒక 5 వేస్తున్నాను. చిన్న సైజ్ అయితే ఒక 10 వరకు వేసుకోండి. ఈ పప్పు వెల్లుల్లి వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. సో అందుకోసం నేనైతే 5 వేసాను. చూడండి, బాగా పండిన టమోటాలు మీడియం సైజు అయితే 3 వేసుకోండి, పెద్ద సైజు అయితే 2 వేసుకోవచ్చు. సో టమోటాలు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. సో అందులోనూ బాగా పండిన టమోటాలు అయితే చాలా బాగుంటుంది పప్పు. తర్వాత ఇందులో కొంచెం చింతపండు వేసుకోవాలి.
చూడండి, ఇంత తక్కువ వేసుకోండి, చింతపండు తక్కువ ఉంటే బాగుంటుంది. తర్వాత ఇందులో ఒకేసారి ఉప్పు వేసేసుకోవాలండి. మనం పప్పు ఉడికించేటప్పుడే కావలసినంత ఉప్పు ఒకేసారి వేసేసుకోవాలి. అలా వేసేస్తేనే మనకు పప్పు టేస్ట్ బాగుంటుంది. చూడండి, అన్నీ వేసేసాం కదా. ఇప్పుడు మూత పెట్టేసి 5 to 6 whistles వేసుకోవాలి. సో మనం పప్పు అప్పటికప్పుడు చేస్తున్నాం కాబట్టి ఒకవేళ నానబెట్టుకుంటే మనం 3 to 4 whistles సరిపోతుంది. నేను పప్పు ఇంకా డైరెక్ట్గా చేసేస్తున్నాను కాబట్టి 6 to 7 whistles పెట్టుకుంటే చక్కగా ఉడికిపోతుంది. చూడండి, పప్పు అయితే ఉడికిపోయింది అనమాట. సో ఇప్పుడు చూడండి, వాటర్ అన్నీ కూడా చక్కగా ఇంకిపోయాయి. పప్పు అయితే చాలా బాగా ఉడికిపోయింది. సో మనం ఉప్పు అన్నీ వేసేసాం కదా. ఇప్పుడు ఈ పప్పు అంతా కూడా బాగా ఎనపాలి. చూడండి, పప్పు అయితే బాగా రుద్దాలి. ఎండుమిరపకాయలు వేసాం కదా, అవన్నీ కూడా బాగా మెదిగితే మనకు ఆ కారం అనేది తెలుస్తుంది అనమాట. ఇలా గట్టిగా రుద్దేసుకోవాలి. మనకు ఈ పప్పు స్మెల్ అద్దరిపోతుందండి. సో హ్యాపీగా టేస్టీగా ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మనకు ఈ స్మెల్ తోటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి, ఎప్పుడెప్పుడు టేస్ట్ చేయాలా అనేసి, అంత బాగుంటుంది. అంతే, పప్పు అయితే మెరిగిపోయింది. ఇప్పుడు దీనికి తర్వాత పెట్టుకోవాలి.
ఇలా రెడీ చేసి పెట్టుకున్న పప్పుకి ఇప్పుడు సింపుల్గా మనము తిరువాత పెట్టుకోవాలి. సో ఫస్ట్ అయితే కడాయి పెట్టేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. సో మనం పప్పు క్వాంటిటీని బట్టి తిరువాత అనేది వేసుకోవాలన్నమాట. సో ఆయిల్ బాగా వేడిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ అన్ని ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. నేను ఎప్పుడు పప్పు చేసుకున్నా ఇలాగే చేస్తానండి, చాలా బాగుంటుంది. ఈ పప్పులో మనము పికిల్స్ కానీ ఏదైనా ఫ్రై ఐటమ్స్ కానీ పెట్టుకొని తింటే అద్దరిపోతుంది అనమాట. సో ఈరోజైతే నేను రీసెంట్గా పికిల్ పెట్టానండి. కొద్దిగా మనం మార్కెట్లో వెళ్ళి కొంచెం పుల్లగా ఉన్న మామిడికాయలు దొరుకుతున్నాయి అనమాట. సో అవి వచ్చేసి నేను ఒక 4 to 5 వరకు తీసుకొచ్చాను. సో అవి సన్నగా కట్ చేసి మంచిగా పికిల్ పెట్టాను. వీడియో అయితే తీయలేదు, పికిల్ అయితే అద్భుతంగా కుదిరింది. సో నాకైతే ఆ పికిల్ పెట్టినప్పటి నుంచి ఇప్పుడు వీక్లీ 2 లేదా 3 టైమ్స్ నేను పప్పే చేస్తున్నాను అనమాట. సో నాకు పప్పు పికిల్ కాంబినేషన్ నాకు చాలా ఇష్టము. ఎలాంటి ఫ్రై తిననండి. సో పప్పు పికిల్ తోటే తింటాను. కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఆహా అసలు ఎంత బాగుంటుందంటే, సో మీరు ఆ కాంబినేషన్ అస్సలు వదిలిపెట్టరు అనమాట. సో అంత టేస్టీగా ఉంటుంది. అందుకోసమే నేను పప్పు కూడా ప్లెయిన్గా చేస్తానండి, అందులో ఆకుకూరలు ఏం వేయను. సో ఆ పప్పు మీతో షేర్ చేసుకోవాలనిపించి వీడియో తీశాను.
తర్వాత పోపు బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇందులో నేనైతే ఆనియన్స్ ఇలా సన్నగా పొడుగా కట్ చేసి వేస్తాను. సో ఇంకా వెల్లుల్లి ఇవన్నీ కూడా మనం పప్పులోనే వేసేసాం కాబట్టి ఇక్కడ వేయాల్సిన అవసరం లేదు. మరీ ఎక్కువ వేస్తే అసలు టేస్ట్ అనేది మారిపోతుంది. తర్వాత కొంచెం పచ్చి కరివేపాకు వేసుకొని కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలనుకుంటే 2 ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, బట్ అయితే నేను వేయట్లేదు అనమాట. సో ఇలా పోపు వేసిన తర్వాత ఈ ఆనియన్స్ వచ్చేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పుని ఇలా లిక్విడ్గా చేసుకోవాలి. సో చూడండి, కొద్దిగా వాటర్ వేసేసి కొంచెం లిక్విడ్గా వచ్చేలాగా చేశాను. ఇప్పుడు ఈ పప్పు మొత్తం కూడా ఈ తిరవాతలో వేసేసుకోవాలి. సో ఎప్పుడైనా సరే పప్పుని తిరవాతలో వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే ఆ టేస్ట్ వేరేగా ఉంటుందండి. చాలామంది ఏం చేస్తారంటే ఈ పోపు వచ్చేసి పప్పులో వేసేసుకొని కలిపేసి పక్కన పెట్టేస్తారు. అది అస్సలు బాగుండదు అనమాట టేస్ట్. తిరువాతలోనే మనం వేసేసి మూత పెట్టేసి ఒక సిమ్లో పప్పును కూడా ఒక 2 నిమిషాలు ఉడికిస్తే మనకు ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పప్పుకు పట్టి టేస్ట్ అనేది కమ్మగా ఉంటుంది. ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా అంతా కూడా కలిపేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు మంచిగా ఉడికించాలి. అంతే, వేడి వేడిగా కమ్మటి పప్పు రెడీ అయిపోయింది. సో మంచి ఫ్లేవర్స్ వస్తున్నాయండి. ఎంత బాగుంటుందంటే మనము ఆ ఫ్లేవర్ పీల్చుకుంటున్నప్పుడు ఇంకెప్పుడెప్పుడు పప్పు వేసుకొని అన్నం తినేయాలా అనిపిస్తుంది అనమాట. నాకైతే చాలా బాగా కమ్మగా కుదిరింది. సో పప్పు అంటే ఇదేనమాట. సో ఈ పికిల్ వేసుకొని తినడానికి ఇలాంటి పప్పు చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. సో ఇప్పుడైతే మనం అన్నం వడ్డించుకొని పప్పు వేసుకొని టేస్ట్ అయితే చూసేద్దామండి. సో నాకైతే ఇంకా వేడివేడిగా ఉన్నప్పుడే తినాలనిపిస్తుంది పప్పు చేసుకుంటే మాత్రం. సో నేను ఇంకా లంచ్ అయితే తినేయాలి. చూడండి ఎంత బాగా ఉడికిందో. ఉడికిన తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడైతే నేను కావాల్సినంత అన్నం పెట్టేసుకొని అన్నం పైన కొద్దిగా నెయ్యి వేసుకొని, సో ఇది వేడిగా ఉంది కాబట్టి రైస్ మనకు ఆ నెయ్యి మెల్ట్ అవ్వాలి కాబట్టి సో ఫస్ట్ అయితే నేను నెయ్యి వేసేస్తాను. తర్వాత కావాల్సినంత పప్పు అన్నం మీదే వేసేసుకుంటాను. చూడండి, ఇలా పప్పు మొత్తం కూడా ఇలా అన్నం మీద వేసుకొని, సో నేను పప్పు ఎక్కువ తింటానండి, రైస్ తక్కువ కర్రీస్ ఎక్కువగా తింటాను. ఇంకా దీనిపైన కొంచెం నేను పికిల్ వేసుకొని మొత్తం కలిపేసుకొని తింటాను అనమాట. సో చూస్తారు కదా, పికిల్ మొన్న రీసెంట్గా పెట్టాను, తక్కువే పెట్టుకున్నాను. ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు కాబట్టి ఒక 4 to 5 మ్యాంగోస్తో మాత్రమే చేశాను అనమాట. ఇంకా మ్యాంగో సీజన్ కాదు కదా, సో పాడైపోతుందని చెప్పేసి తక్కువే పెట్టాను.
అలా కొంచెం పికిల్ వేసుకొని పప్పు, పికిల్, నెయ్యి అన్నీ కలుపుకొని తింటుంటే అబ్బా అసలు నోటికి చాలా హాయిగా అనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్లో తినడం అంటే ఇష్టమో కమెంట్ చేయండి. సో నాకైతే ఇంకా నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అనమాట, ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. ఇంకా పప్పు అంతా కూడా పక్కన పెట్టేసుకొని హ్యాపీగా పప్పు పికిల్ కలుపుకొని తింటుంటే చాలా చాలా బాగుంటుంది. సో నేను ఎలా తింటాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. సో చూడండి, పప్పు అయితే ఇలా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు నేను తినడం చూపిస్తాను. ఇదండి నా మోస్ట్ ఫేవరెట్ లంచ్, పప్పు పికిల్. సో నేను చాలా ఇష్టంగా తింటాను. సో పప్పు అయితే రెడీ అయిపోయింది. మంచిగా నేను చూడండి, మా మైక్ అయితే ఆన్ చేసుకోవడం మర్చిపోయాను. అసలు వంట చేసే టైంలో నేను అసలు మైక్ ఆన్లో ఉందా లేదా అనేది కూడా నేను చూసుకోలేదన్నమాట. ఇంకా అలాగే వీడియో చేసేసాను, ఆన్లోనే ఉందనుకొని. చాలా చాలా బాగుందండి ఈ పప్పు అయితే, అద్దరిపోయింది. సో మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. అదేంటి అందులో ఎలాంటివి ఆకుకూరలు వేయలేదు అంత బాగుందంటే, సో ఏం వేయాల్సిన అవసరం లేదు, ఇలా ట్రై చేయండి ఒకసారి, మీకు తప్పకుండా నచ్చుతుంది. పప్పు చాలా చాలా యమ్మీగా ఉంది. సో నేను తింటూ మీకు నా ఎక్స్పీరియన్స్, నా టేస్ట్ ఎలా ఉందో మీతో షేర్ చేసుకోవాలి అని నేను తప్పకుండా వీడియో చేశాను. బట్ మైక్ వల్ల ఇలా అనిపించింది అనమాట. సో మొత్తానికి మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పప్పు అయితే అదిరిపోయింది. ఇలా ఒకసారి పికిల్తో ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.